నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తుతున్న యాసంగి పెసలు. దేశంలో యాసంగి పెసల రాబడులు పోటెత్తుతున్నాయి. ఈసారి నైరుతి రుతుపవనాలు సకాలంలో ప్రవేశిస్తున్నందున ఖరీఫ్ సేద్యం ప్రక్రియ ప్రారంభమైంది. తద్వారా పప్పు మిల్లర్లు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం వ్యవసాయ శాఖ కల్బుర్గి జిల్లాలో సేద్యం లక్ష్యం యాభై ఒక్క హెక్టార్లు నిర్దేశించింది. సానుకూల వాతావరణం నెలకొన్నందున రైతులు ఖరీఫ్ సేద్యం కోసం నడుం బిగిస్తున్నారు. తమిళనాడులోని చిదంబరం, మాయవరం, పనరుట్టి ప్రాంతాలలో ఏడు వందలు బస్తాల కొత్త పెసల రాబడిపై స్థానికంగా ప్రతి క్వింటాలు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, ఆంధ్ర ప్రాంతం మిల్లురకం పెసలు చెన్నై డెలివరీ ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, సన్న సరుకు ఎనిమిది వేలు. రాజస్థాన్లోని నాగోర్లో యాసంగి పెసలు పాలిష్ సరుకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లో పెసల సేద్యం భారీగా విస్తరించినందున హద్దా, ఖిడికియా, ఖాటేగావ్, గాడర్వాడ ప్రాంతాలలో ప్రతిరోజు ఎనిమిది వేల బస్తాలు యాసంగి మినుముల రాబడిపై ఆరు వేలు నుండి ఏడు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సేద్యం భారీగా విస్తరించినందున ఏడాది పర్యంతం సరుకు సరఫరా అందుబాటులో ఉండగలదు. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో నాలుగు వేల బస్తాల యాసంగి పెసల రాబడిపై ప్రతి క్వింటా ఏడు వేలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, మిటుకులు నాలుగు వేలు నుండి ఐదు వేలు మరియు మహారాష్ట్ర మార్కెట్లలో యాసంగి పెసలు ఆరు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఐదు వందలు బస్తాల రాకపై ఏడు వేలు నుండి ఏడు వేల నాలుగు వందలు మరియు రాజస్థాన్లోని నాగోర్, కిషన్గఢ్, జోధ్పూర్, బికనీర్లో ఖరీఫ్ సీజన్ అన్పాలిష్ సరుకు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల ఏడు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందల యాభై, మిటుకులు నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.